ఎక్కువగా సీఎంలు బాగా ఎవరు బాగా బాగా మాట్లాడేవారు సార్ సీఎంలు?
మధ్యలో
ఆ పనితీరు ఎలా ఉండేదని? ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైలు.
బాగుండేది. విజయభాస్కర్ రెడ్డి కూడా చాలా పెద్ద మనిషి అండి ఆయన.
విజయభాస్కర్ రెడ్డి.
చాలా అది చీప్ ట్రిక్స్ అవన్నీ ఆయనకి ఇష్టం లేదు.
Chief
చాలా హుందాగా ఉండేవాడు. ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చేవాడు ఆయన. చాలా చాలా హాయిగా ఉంటుంది ఆయన దగ్గర పనిచేయడం, విజయభాస్కర్ రెడ్డి గారు.
ఇది విజయభాస్కర్ రెడ్డి గారు.
ఆ తర్వాత చెన్నారెడ్డి అండి.
ఆ! అమ్మో!
అమ్మ చాలా మంచి సీఎం.
సీఎం.
అయ్యో
ఆ!
ఆనెస్ట్ ఆఫీసర్ చాలా రెస్పెక్ట్ ఇస్తాడు ఆయన చెన్నారెడ్డి గారు.
చెన్నారెడ్డి గారు. హ్మ్.
ఆయనకేవో ఆయన ఉండవలసిన ఆయనకునే మనకు అనవసరం.
హ్మ్.
మన పనిలో ఆయన ఏం ఇంటర్ఫేర్ కాడు.
హ్మ్.
బాగా పనిచేస్తే అప్రిషియేట్ చేస్తాడు. అండ్ వెరీ షార్ప్ ఆయన, very sharp and assertive Chennareddy గారు.
హ్మ్. హ్మ్. అంటే వేల కోట్లు సంపాదించాలి డబ్బులని అటువంటి ఆలోచనలు సీఎంలు ఉన్నాయి సార్ మీ ఆధ్వర్యంలో మీరు చే- చేసినప్పుడు డబ్బులు తినేద్దాం డబ్బులు ఆ? ఇక ఎన్టీ రామారావు గారి గురించి మీకున్న సాన్నిహిత్యం చెప్పండి సార్.
ఎన్టీ రామారావుతో బాగా సాన్నిహిత్యం.
హ్మ్. ఏమని పిలిచేవారు సార్? దొరగారు అని పిలిచేవారా?
దొరగారిని అనిపించారు.
ఆ?
చాలా గౌరవం చేస్తాడు అవతల వాళ్ళని.
ఆ.
ఆ మూడో అంతస్తు నుంచి కింద వరకు వచ్చేవాడు ఎవరిని సాగనంపడానికి.
ఆ. <chuckles> మిమ్మల్ని బయట ఆ!
మమ్మల్ని కాదు, నన్ను కాదు, ఎవరైనా ఒక ex minister, Congress minister invitation ఇచ్చాడు అనుకోండి, ఆయన సాగనంపడానికి కింద వరకు వచ్చేవాడు.
ఎవరైనా? హ్మ్. హ్మ్. ఆ! ఓకే. పైనుంచి కింద వరకు. ఆ!
వచ్చి ఆయన కారు ఎక్కినాక మళ్ళీ వెళ్ళేవాడు లోపలికి. ఆయన ఏదో ఎక్స్ మినిస్టర్ ఏదో ఎక్కడో ఈయనకి తెలిసి ఉండొచ్చు, అలా ఉండొచ్చు, బట్ ఈయన సీఎం కదా ఇప్పుడు, అంత మర్యాద చేసేవాడు.
హ్మ్. అవునండి. అయినా సరే. హ్మ్.
వాళ్ళు అనేవాళ్ళు, వాళ్ళు మా ఓన్ సీఎం అయితే ఇలా రాడని
<chuckles> ఆ!
చాలా గౌరవంగా ట్రీట్ చేశాడు. ఆఫీసర్స్ కూడా
హ్మ్.
చికాకు పడ్డం అదేమీ లేదు. బయట ఏదో పుకారు పుడతా మాట్లాడతారు కానీ అదేం లేదు, కరెక్ట్ కాదు.
ఎప్పుడు ఆ! కరెక్ట్ కాదండి. ఎప్పుడు అంటే చి చిన్న
మీరు అన్నట్టు మీరు అన్నట్టు గారు అని పిలుస్తాడు ఇప్పుడు.
దొరగారు.
నేను ఆయన కొడుకు వయసులో ఉంటాను, నాకు కొడుకు కంటే ఇంకా చిన్నవాడిని ఉంటాను నేను.
హ్మ్. ఆ టైంలో. హ్మ్.
బట్ ఎప్పుడు దొరగారే, దొర అనే ఇప్పుడు లేదు. ఇప్పుడు రోసయ్య గారు వీళ్ళు దొర అని అంటారు, తప్పేం లేదు.
హ్మ్. అవును.
పరిచయంతో వెంగళరావు కూడా దొర అని పిలిచేవాడు, కానీ ఆయన దొరగారు అని పిలుస్తారు అంతే.
హ్మ్. ఎన్టీ రామారావు గారు దొరగారు అని పిలిచారు. హ్మ్.
ఫిలిం ఫీల్డ్ కూడా అలాగే ఉండేవాడు.
హ్మ్.
తెల్లవారు లేచిపోయి రెడీ అయిపోయేవాడు.
ఆ!
ఆఫీసర్స్ మీటింగ్ అంటే ఐదు గంటలు పెట్టేవాడు.
ఐదు గంటలకు మీటింగు. అది మీరు తిట్టుకునేవారు సార్ అని ఏంట్రా బాబు! ఆ?
తెల్లవారింటికి వెళ్ళ వెళ్ళడం చాలా కష్టంగా ఉండేది.
ఆ!
కానీ మంచి బ్రేక్ఫాస్ట్ పెట్టేవాడు మళ్ళీ.
<chuckles> బ్రేక్ <laughs> ఐదు గంటలకి.
మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ కల్లా మళ్ళీ బయటపడేవాళ్ళం.
హ్మ్.
బయటపడే ఇంటికి వచ్చి స్నానం వచ్చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళేవాళ్ళం.
ఓకే. ముందు లేచి బ్రష్ చేసుకుని వెళ్ళిపోవడమే. ఓకే అండి.
Because ఆయన ఫిలిం ఫీల్డ్ నుంచి వచ్చాడు కదా, అదే అలవాట్లు ఇక్కడ కూడా కంటిన్యూ అయినాయి.
హ్మ్. అది మార్నింగ్. హ్మ్.
మార్నింగ్స్ లేవడం
ఆఫీసర్‌ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని అనుకోలేదు ఆయన. మార్నింగ్ ఫైవ్ అంటే ఫైవ్.
అంటే మార్నింగ్ అయినా నైట్ అయినా ఉండాల్సిందే, ఏ సీఎం కానీ పిఎం కానీ.
హ్మ్.
మార్నింగ్ కాకపోతే నైట్ పెడతాడు ఇబ్బంది.
అవునండి.
ఇందిరాగాంధీ దగ్గర పదకొండు వరకు ఆవిడ ఆఫీస్ వర్క్ చేసేది.
సో ఆఫీసర్స్ ఉండాలి కదా.
అవునండి.
సో అది తప్పదు, ఎందుకంటే వాళ్ళ వర్క్ లోడ్ అలా ఉంటుంది.
అవునండి. హ్మ్.
బట్ ఈయనని మార్నింగ్ పెట్టుకునేవాడు.
అవునండి.
ఆయన మూడున్నరకు అంతకు లేచిపోయాడు, అంతా తయారైపోయాడు.
హ్మ్. ఎన్టీ రామారావు గారు అంటే ఆహారపు అలవాట్లు ఎప్పుడైనా చూసారండి? ఆయన ఏం తింటారని?
పెద్దగా నేను చూడలేదు.
ఆ! బ్రేక్‌ఫాస్ట్ తిన్నప్పుడు మీతో పాటు కూర్చునేవారా? లేకపోతే ఆయన వేరు, మీ వేరంటారా?
మేము వెళ్ళేటప్పటికి అయిపోయేవన్నీ.
అన్నీ అయిపోవడం. ఆ!
అప్పుడే తినేసేవాడు.
హ్మ్.
అంటే ఆయన జనరల్గా భోజనం శుభ్రం చేస్తాడు, అలవాటు ఆయనకి ఇంట్లో చేయడం.
అవును. ఓకే అండి.
Film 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 field నుంచి కూడా అదే అలవాటు, అదే ఇక్కడ కూడా చేసేవాడు.
హ్మ్.
కొత్త ఏం కాదు, ఇల్లు అయిందే, ఆ ఫర్నిచర్ అయిందే, గవర్నమెంట్ ఏమీ తీసుకోలేదు.
కొత్తేనా? హ్మ్. తీసుకో గవర్నమెంట్ ఆప్ ఆ!
ఒక రూపాయి తీసుకునేవాడు గవర్నమెంట్ నుంచి.
రూపాయి శాలరీ. హ్మ్.
కార్లు ఆయనవే, గవర్నమెంట్ ఏవి కాదు.
హ్మ్. హ్మ్.
చాలా ఆనెస్ట్గా ఉన్నాడు కదా మరి ఆయన.
కానీ ఇప్పుడు రూపాయి అంటారు కానండి, కొన్ని లక్షల కోట్లు తినేశారనేసి ఆరోపణలండి. దేశం మొత్తం మీద కొన్ని సీఎంలు మధు కోడా గారు గాని, కేజ్రీవాల్ ఆ!
సీఎంలా
సీఎంగా ఉండగా క కేజ్రీవాల్ గాని, మధు కోడా గారు గాని, బీహార్ లాలూ ప్రసాద్ యాదవ్ ఎంతోమందండి.
ఉండగా అవునవును అవును అవునవును ఎంతోమంది ఇప్పుడు వాళ్ళనే కేసులు కూడా అనుభవిస్తున్నారు కదా వాళ్ళు.
ఆ! సీఎంలు. అవునండి.
ఈయన అసలు ఏమీ లేదు, ఈయన ఆస్తులన్నీ ఆయన సినిమా రంగంలో ఉన్నప్పుడు సంపాదించినవే.
హ్మ్.
ఇళ్ళు కానీ, వాకళ్ళు కానీ, లేకపోతే తోటలు కానీ.
హ్మ్.
ఇప్పుడు గండిపేట కుటీరం కట్టాడు, ఆ ల్యాండ్ కొన్నాడు, కుటీరం కట్టాడు, ఆయన ఓన్ డబ్బు అది, పార్టీ ఫండ్ కూడా కాదు.
అవునండి. Own own money. హ్మ్. గవర్నమెంట్‌ది కాదు. హ్మ్. ఎన్టీ రామారావు గారు చిరాకు పడిన సందర్భాలేమైనా ఉన్నాయండి? కోపం తెచ్చుకోవడం గాని, ఆవేశపడడం.
ఏదో ఒకటి రెండు ఉంటాయి,
ఆ!
పెద్ద కనబడిపించేవాడు కనబడినిచ్చేవాడు కదండి.
ఓకే.
అంటే ఎవరి మీద చికాగా తిట్టడం అది ఏం చేసేవాడు కాదు.
ఫైల్ విసిరేయటం గాని, అది లేదు.
అలా లేదు లేదు, never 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 never.
హ్మ్.
I'm sorry brother,
ఆ!
నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు ఏదో అంటాడు అంతే.
అంతే. I am sorry brother. ఇలా చేస్తారు అనుకోలేదు. హ్మ్.
అంటే చాలా బాధపడ్డాడు అనమాట ఆయన, మాకు అర్థం.
అది. <chuckles> జయప్రకాష్ నారాయణ గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే అండి, ఫ్లోర్ బాలేదంట. దుమ్ము లేసిపోతుందంటండి. ఆ! రిపేర్ అది జయప్రకాష్ నారాయణ గారు ఏం చెప్పారంటే, కొత్త ఫ్లోర్ ఏద్దామని అన్నారట. ఎందుకు రిపేర్ చేస్తే సరిపోద్ది కదా! అన్నారట ఆయన. ఎన్టీ రామారావు డబ్బులు వస్తే
అవును
అంత అంటే గవర్నమెంట్‌గా అవును.
అవును. అంటే స్వ అంత సొంత దీంట్లో కూడా ఆయన చాలా జాగ్రత్తగా ఉండేవాడండి. ఇప్పుడు ఆయన ఇంటికి ఎక్కడగా హ్యాబిట్స్ ఇల్లు అవన్నీ చూస్తే అన్ని కడప స్లాబే ఉండేది, తాండూరు స్లాబ్.
హ్మ్. ఓకే.
ఈ ఏంటది ఈ మార్బుల్కి ఏమి లేవు
అయ్యేం లేవు. అవునండి.
ఇక్కడ. ఆఖరికి ఇల్లు ఇల్లు కట్టాడు కదా ఇక్కడ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో, అక్కడే ఆయన చనిపోయాడు.
ఓకే అండి. హ్మ్.
అది కట్టేటప్పుడు కూడా కొందరు అన్నారంటే, ఇవాళ మామూలు వాడే మార్బుల్ వేస్తున్నారు సార్ వేద్దామని.
హ్మ్.
నా నేను అంత నాకు అంత డబ్బు లేదయ్యా, నువ్వు మామూలుగా తాండూరు అయినా వెయ్యి, లేకపోతే కడప స్లాబే, నాకు అవన్నీ వద్దు అనేవాడు.
హ్మ్. హ్మ్.
అంటే బేసిక్గా సింపుల్గా ఉండేవాడు.
అవునండి.
అందుకే గవర్నమెంట్ విషయాల్లో కూడా అలాగే ఉండేవాడు ఆయన.
హ్మ్.
ఎక్కువ ఖర్చు వద్దు, అన్నీ నేను నా విషయంలో ఏది కాదు నేను అన్నీ పెట్టుకుంటాను
అవునండి. హ్మ్.
ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు అండి, ఆయన ఆర్డినరీ క్లాస్లో ఉండేవాడు.
ఆ! ఆర్డినరీ క్లాస్‌లో ఆహ్, మామూలుగా ఇప్పుడైతే స్పెషల్ ఎలి ఫ్లైట్‌లటండి ఇప్పుడైతే.
స్పెషల్ ఇప్పుడు ఇప్పుడు అన్ని స్పెషల్ ఎయిర్క్రాఫ్ట్లు వెళ్తారు వీళ్ళు.
ఆ!
మామూలుగా ఇప్పుడు ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళాలనుకోండి, అప్పుడు ఎయిర్ బస్ అని ఉండేది.
హ్మ్.
అందులో ఎగ్జిక్యూటివ్ క్లాస్ అని ఒకటి ఉంటుంది.
అవునండి.
ఎంపీలు, మినిస్టర్లు, సీఎం వాళ్ళు అందరూ అందులో వెళ్తారు, డబ్బున్న వాళ్ళు. మిగతా వాళ్ళు మామూలు సెకండ్ క్లాస్ అన్నట్టు.
హ్మ్.
ఈయన ఎప్పుడు సెకండ్ క్లాస్లో ఫస్ట్ ఫ్లోర్లో కూర్చునేవాడు.
హ్మ్. <chuckles> అది అంటే నార్ ప జ సామాన్య ప్రజలతో పాటు.
దాంతో ఢిల్లీ దాంతో ఎంపీలు వాళ్ళందరూ వెళ్ళారు కదా ఢిల్లీ, వాళ్ళందరికీ ఆ ఎగ్జిక్యూటివ్ క్లాస్లో రిజర్వేషన్స్ ఉంటాయి.
ఆ! అవును.
కానీ అప్పుడు కూర్చునేవాడు కదా, వాళ్ళందరికీ ఆఖరికి వెళ్ళిపోయి ఎక్కడో ఖాళీ ఉన్న సీట్లు అక్కడ కూర్చునేవాడు.
<chuckles> ఆ! ఆ! హ్మ్.
ఎందుకంటే నేను ఇక్కడే ఉన్నాడు, ఆయన పేరు పెట్టుకొని ఎంపీలు అయ్యారు వీళ్ళంతా, ఆయన అక్కడ కూర్చుని మనం ఎలాగా ఎగ్జిక్యూటివ్ క్లాస్లో కూర్చుంటాం అని వాళ్ళు వెళ్ళిపోయాడు, వెనక్కి వెళ్ళిపోయాడు.
ఈయన అది మామూలుగా హ్మ్. అవునండి. అవును. హ్మ్. నాకెవరో చెప్పారండి బిజినెస్ క్లాస్‌లో ఖాళీగా ఉంది వచ్చి కూర్చోమని అన్నారట ఎన్టీ రామారావు గారిని. లేదు లేదు నేను I paid for this, నేను ఇక్కడే కూర్చుంటాను అన్నారు. లేదండి ఖాళీగా ఉందని ఆ ఎయిర్ హోస్టెస్ గారు పిలిచారటండి.
ఖాళీ కదా, ఆయనకు ఎంటైటిల్మెంట్ కూడా ఉంది కదా, ఎంటైటిల్మెంట్ ఉంది కదా,
అవునండి. ఆయనకు అవకాశం ఉంది. అవకాశం ఉంది.
గవర్నమెంట్
అవునండి.
నీకు ఇస్తున్నారు కదా.
హ్మ్.
బట్ ఆయన ఈ అందులో ఫస్ట్ రోలో ఉండేవాడు.
అవునండి.
సో ఈ ఎమ్మెల్యే మినిస్టర్ ఆయనతో ఢిల్లీ వెళ్ళేవాడు ఉన్నారు కదా, వాళ్ళందరూ కంగారు పడిపోయి వెనకాల ఎక్కడో ఖాళీ సీట్లు ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చునేవాడు.
అవునండి. హ్మ్. కూర్చున్నారు. మరి ఎప్పుడైనా సలహాలు ఇచ్చేస్తే సలహా ఇస్తే తీసుకుంటారండి? ఇలాగ చేస్తే మంచిది ఇలా?
చాలా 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 అయ్యో
నువ్వెవరు చెప్పడానికి అలాగా? ఆ? ఆ!
అలా లేనే లేదు, అలాంటి యాటిట్యూడే లేదని.
వినేవారు. హ్మ్. ఎవరైనా చెప్తే వింటారు.
వింటాడు వింటాడు, ఎవరు చిన్న మనిషి చెప్పినా వింటాడు.
విన్నా. హ్మ్.